హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ 13, 2025. ఇవాళ సోమవారం. 3 రోజుల మీదండి, శని ఆది సోమ 3 రోజుల మీద బయట నుంచి 40,000 బస్తాలు వచ్చినాయండి. ఈ ఒక్కరోజే 31,000 బస్తా వచ్చినాయండి. నిన్న మొన్న కానీ 3 రోజుల మీద 40,000 బస్తాలు వచ్చినాయి. శాంపిల్స్ బాగా పెట్టారండి. లక్ష పై మాటే కానీ లక్ష లోపు మాట లేదండి. సరుకు ఎక్కువ పెట్టారు. ప్రెజరు, అమ్మకం ప్రెజర్ అనమాట అంటారు దీన్ని. రైతులు ఒక్కసారిగా అమ్మకానికి వచ్చారండి. ఏదన్నా కానీ కొన్ని రకాలు నాకు సూపర్ డీలక్స్ రకాలు, కొన్ని సూపర్ డీలక్స్ రకాలు నాకు స్టెనీ అనిపించింది. కొన్ని రకాలు సూపర్ డీలక్స్ కూడా స్లో అనిపించింది. అవి రెండు సేల్స్ పరంగా బాగున్నాయండి. సూపర్ డీలక్స్ రకాలు సేల్స్ పరంగా బాగున్నాయి. బెస్ట్ డీలక్స్ కూడా మూమెంట్ అంతగా లేదు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల సేల్స్ అయినాయి. ఆర్డర్ ఉన్నంత వరకు కొన్నారు. ఆర్డర్ ఎక్కువైంది అనుకోండి రేట్లు తగ్గిస్తారు. చూడాలా మరి అసలు రేట్లు తగ్గిస్తారా, అదే రేట్లు కొన్న రేట్లు అవుతే మచ్చు. మధ్యాహ్నం చూద్దాం, లేదంటే రేపే తెలుసుకుందాం. చివరి దాకా చూడండి ఈరోజు ఏం జరిగింది అనేది చెప్తాను. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా 2023లో ఈ సిఎఫ్ రకాలు పెద్ద సేల్ అవ్వలేదండి. రంగులు ఉన్నాయి 8,000 9,000 బాగా రంగులు ఉన్నాయి, 8,000 9,000 పోతున్నాయండి. బిఎఫ్లో కూడా అంతే రంగులు ఉన్నాయి, 8,000 9,000 నుంచి 10,000 ఎక్కువ జరిగింది. 11,000 12,000 అక్కడక్కడ కొన్ని రకాలు జరిగినాయి. కానీ ఏదైనా కానీ సిఎఫ్లో బిఎఫ్లో రకాల సేల్స్ బాగా డల్లుగా ఉందండి. కష్టంగా ఉందండి సేల్స్ వాటిలో. రన్నింగ్ మార్కెట్ అయితే ఓ మాదిరిగా బెస్ట్ డీలక్స్లు అక్కడక్కడ జరిగినాయిలేండి. సూపర్ డీలక్స్కు ఉన్నంత డిమాండ్ వేరే వాటికి లేదండి. రన్నింగ్ మార్కెట్ దేవనూరు డీలక్స్ బాగానే ఉంది, పోయిన వారం జరిగిన రేటే జరిగింది. మీడియం బెస్ట్లు మీడియాలు చూశానండి 11,500 12,000 దాకా. మీడియం బెస్ట్లు చూశాను 13,000 13,500. బెస్ట్ 14,500 15,000. బెస్టే 15,000 అండి, డీలక్స్ కాదు. డీలక్స్ సూపర్గా ఉంది, 15,500 వేశారండి దేవనూరు డీలక్స్. 1081 కూడా ఇవాళ కూడా 14,000 చూశానండి. 1081 బాగానే ఉంది క్వాలిటీ, బెస్ట్ బాగానే ఉంది, 14,000 వేశారు. నంబర్ 5 సూపర్ డీలక్స్ ఏం కాదు, బెస్ట్. కొన్ని చోట్ల 15,000 చూశాను, కొన్ని చోట్ల లైట్ కలరు మద్రాసు వాళ్ళు రాశారు 15,500. బాగానే ఉంది, సూపర్ ఏం కాదు, డీలక్స్ అనుకోండి, 15,500 వేశారు. ఇంకా మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000 దాకా కొన్నారండి, సైజ్ తక్కువ. మీడియం బెస్ట్లు అయితే 12,000 12,500 13,000 కష్టంగా ఉందండి, పడతాయి. మీడియం బెస్ట్లు కొద్దిగా బాగుంటే 13,000 దాకా పడతాయి నంబర్ 5. ఇంకా 341 అండి, మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000 13,500 14,000 దాకా పడ్డాయండి. బెస్ట్లు 15,000, డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 341 16,000 నేను చూశానండి, బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది, 16,000 ఇచ్చారు.
భద్రాచలం చూశానండి, బెస్ట్లు డీలక్స్లు అనుకోండి 15,000 చూశాను, అంత మించి చూడలేదు. కాకపోతే కలర్ థమ్స్అప్ కలర్ కాదు, లైట్ కలర్ కొద్దిగా, మరీ థమ్స్అప్ కలర్ కాదు, కొద్దిగా లైట్ కలర్. 15,000 చూశాను. టాప్ క్వాలిటీ కాదు, టాప్ క్వాలిటీ ఏం కాదు, బెస్ట్ డీలక్స్ అనుకోండి. భద్రాచలం 5531 సింజెంటా బ్యాడిగి సూపర్గా ఉందండి క్వాలిటీ, 15,000 వేశారు. దేశవాళీ కర్ణాటక కనబడుతున్నాయి కానీ అంత ఊపుగా లేదండి. కర్ణాటక మీడియాలు 11,000 12,000 మధ్యలో అడుగుతున్నారు, తెలపర తగిలినాయి. మీడియం బెస్ట్లు 13,000 అడిగారు, బెస్ట్లే 13,500 14,000 అడిగారండి. వాటికి పెద్ద స్పీడ్గా లేదు, దేశవాళిగా ఉన్నంత స్పీడ్గా వాటికి లేదు ఇవాళ. మామూలుగా రెగ్యులర్గా బాగానే ఉంది కానీ ఇవాళ అంతగా నాకు అనిపించలేదు. దేశవాళీ డీలక్స్ సూపర్గా ఉంది క్వాలిటీ, 15,000 14,800 15,000 వేశారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. 355 బ్యాడిగి సూపర్ డీలక్స్ ఏం కనపడలేదండి. మామూలుగా బెస్ట్ డీలక్స్లు కనపడ్డాయి, మీడియం బెస్ట్ కూడా ఏం కనపడలా. బెస్ట్లు కొద్దిగా తెలపర తగిలినాయండి, 13,500 వేశారు, 14,000 దాకా వేశారు, సైజ్ తక్కువ ఉంది. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,500 చూశాను, 16,000 నాకేం అక్కడ అనిపించలేదు, అంత ఊపుగా లేరండి ఎవరు. నేను జరిగింది చెప్పానండి, మీకు జరిగింది చెప్పాను, నేను ఉన్నది చెప్పాను మీకు. ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు చూడండి స్పీడ్గా లేదు, ఏదైనా 12,800 టాప్ క్వాలిటీ జరిగిందండి, 13,000 అని ఇంకా లేదు ఈరోజు. సేల్స్ అంత స్పీడ్గా లేదండి ఆర్మూరు. 11,500 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు అడిగారు. డీలక్స్ 12,500, టాప్ క్వాలిటీ 12,800 అడిగారండి ఆర్మూరు ఏదైనా కానీ. ఇంకా రోమి 26 వచ్చేసి చూడండి, టాప్ క్వాలిటీ 15,000 లేదు, 14,700 14,800 అడిగారు. బెస్ట్లు కనబడ్డాయి 13,500 నుంచి సైజ్ తక్కువ 14,000. డీలక్స్ 14,500, టాప్ క్వాలిటీ 14,700 800 చూశానండి రోమి 26. ఇక షార్క్ 1 విషయానికి వస్తే పోయిన వారం రేట్లే జరిగినాయండి. తేజ టైపు సన్నం టైపు డీలక్స్ ఉంటే 14,000 వేశారు, బెస్ట్ 13,000 13,500 వేశారు. ఇక మీడియం బెస్ట్లు 12,500, అది కామన్గానే ఉందండి, 12,000 12,500 మీడియం బెస్ట్లు ఆరు మన షార్క్ 1. ఇక క్లాసిక్ వచ్చేసి టాప్ క్వాలిటీ ఉందండి ఈరోజు, సూపర్గా ఉంది క్వాలిటీ, 13,500 వేశారు, సౌత్ వాళ్ళు వేశారు. మామూలుగా మీడియాలు ఉన్నాయి, పెద్దగా సేల్ అవ్వలేదండి, 10,000 10,500 అడిగారు, 11,000 అడగల మీడియాలు. మీడియం బెస్ట్లు 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,500, సూపర్ డీలక్స్ 13,000 13,500 వేసారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ క్లాసిక్, నిజం చెబుతున్నా. సంగం 414 సైజ్ తక్కువ ఉంది, 12,500 13,000 అడిగారు బెస్ట్. డీలక్స్ 13,500 నుంచి టాప్ క్వాలిటీ 14,000 అడిగారండి సంగం 4. రోమి మన నాందారి నెంబర్ 5 చూశానండి, ఎక్సలెంట్గా ఉంది, 14,000 వేశారు నాందారి నెంబర్ 5, బాగుంది క్వాలిటీ. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. 2043 అంత క్వాలిటీ లేవండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయండి, 12,000 నుంచి 13,000 13,500. బెస్ట్ కూడా 13,500 చూశాను, అంత మించి నేను చూడలేదండి ఇక్కడ. టాప్ క్వాలిటీ నాకు బంగారం ఎక్కడ కనపడలేదు. బుల్లెట్ కనపడిందండి, బెస్ట్ కనపడింది 13, 14,000 వేసారు. 14,000, 14,500. డీలక్స్ సూపర్గా ఉంది, 15,500 వేసారు. టాప్ క్వాలిటీ మా బుల్లెట్ ఎక్సలెంట్గా ఉంది బుల్లెట్, 15,500 వేసారు, సూపర్గా ఉంది క్వాలిటీ. ఇక బంగారం కూడా నాకు డీలక్స్ ఏం కనపడలేదు, బెస్ట్లు కనపడ్డాయి. 14,000 నుంచి 15,000 బెస్ట్లు కనపడ్డాయి. సైజ్ తక్కువ కొద్దిగా పర్లేదు, రంగులు బాగున్నాయి. డీలక్స్ ఏం కాదు బంగారం. 334లు చూడండి, మీడియాలు 12,000, 12,500 దాకా వేసారు, రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 అడిగారండి. 14,000 అవ్వాలి ఇవాళ. పోయిన వారాన 14,000 బాగుంది కానీ మీడియం బెస్ట్లు నింజు రంగులు, లేదంటే సైజ్ తక్కువ బెస్ట్ అనుకోండి 14,000 అవ్వాల. ఇవాళ సైజ్ తక్కువ బెస్ట్ అయితే 14,000, 14,500 బాగుంది బెస్ట్లు. Deluxe 15,000, super 10, super deluxe 15,500 వేశారు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, 15,500 వేశారు. మాచర్ల సూపర్ డీలక్స్, డీలక్స్ 15,000 వేశారు. ఇక తేజ అండి, తేజ నాకు తెలిసి సూపర్ డీలక్స్ రకాలు తక్కువ ఉన్నాయి, వాటికి ఏం పెద్ద ఏం తగ్గలేదు. బెస్ట్లు డీలక్స్లు కూడా ఏం తగ్గలేదు, కాబట్టి సరుకు ఎక్కువ ఉంది. నచ్చప్పులు ఏం జరిగిద్ది అనేది తెలియట్లేదండి నాకు. అది మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 13,000 దాకా ఏం తగ్గలేదు, కాబట్టి స్పీడ్గా లేదు మీడియాలకు కూడా. మీడియం బెస్ట్లు కూడా 13,500, 14,000 అంత స్పీడ్గా లేదు, అవుతున్నాయి కానీ వాంటింగ్ వాంటింగ్ ఉన్నంత వరకు కొనుక్కెళ్తున్నారు. ఇక బెస్ట్లు 14,000 నుంచి 14,500 బెస్ట్ ప్లస్లు బాగా జరిగినాయండి మార్కెట్లో. ఇవే ఎక్కువ జరిగింది మార్కెట్ నన్ను అడిగితే. బెస్ట్ బెస్ట్ ప్లస్లు 14,000, 14,500, డీలక్స్ 14,700, 14,800, సూపర్ డీలక్స్ 4-5 లాట్లు కనబడ్డాయి 15,000 అండి టాప్ క్వాలిటీ. సూపర్ డీలక్స్ మార్కెట్లో తక్కువనే 15,000 పడ్డాయి. ఇక తేజ విషయానికి, తేజ తాలు గురించి మాట్లాడుకుంటే తేజ తాలు రంగులు లేదంటే 8,500, రంగులు కావాలంటే 9,000, కలగలుపుల తాలు కావాలంటే 10,000. సీడ్ తాలు 6 తాలు రెండు కుడరంగా ఒకేలా కనబడ్డాయి, రంగులు లేవండి సీడ్ తాల్లో 4,500 నుంచి 5,000, రంగులు కావాలంటే 6,000, 6,500, ఎరుపు లాంటివి కావాలంటే 7,000 నుంచి 8,000 పెట్టాలి ఎరుపు లాంటివి అయితే కలగలుపుల తాలు అయితే సీడ్ తాల్లో 6 తాల్లో. 34 తాలు స్పీడ్గా లేదు, 5,500 నుంచి 6,000 మాదిరి రంగులు ఉంటాయి. బాగా రంగులు కావాలంటే 6,500, ఎరుపు లాంటివి కావాలంటే సూపర్ 10 తాలు 7,000 దాకా చూశాను. జరిగిన మార్కెట్ చెప్పానండి. రిక్వెస్ట్ చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.